డెబ్బై ఐదు సంవత్సరాల సినీ ప్రస్థానంలో అరవై ఐదు సంవత్సరాలు గడిపిన నేను ఈ పండుగ సందర్భంలో అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సంక్షిప్తంగా అన్నారు, నా జీవితం అరవై ఐదు సంవత్సరాలు. న్యాయంగా అయితే అరవై ఐదు నిమిషాలు కావాలి, అరవై ఐదు సెకండ్లు ముగించడం చాలా కష్టమైన పని. అందుచేత ఈ వేదిక ఉన్న వేదిక పైన ఉన్న పెద్దలందరి పేర్లు చెబితే ఆరు నిమిషాలు అయిపోతుంది. అందుచేత ఒక్కసారి మూడు నాలుగు మాటల్లో ముగించేస్తారు. సినిమా బాగు చేస్తుంది, చెడు చేస్తుంది అనుకునే వాళ్లకు సమాధానం ఎలా నిర్ణయించుకుంటే అలా జరుగుతుందని ఆలోచించుకుంటే దానికి సమాధానం అక్కినేని నాగేశ్వరరావు.